ఈరోజు హోటల్ తీసేసరికి చాలా లేట్ అయిపోయింది. నేనైతే లేటుగా వచ్చాను, కానీ మా ఆయన అయితే పొద్దుటే లేచిపోయి తన పని అయితే తను చేసుకుంటున్నాడు. నేను అలారం మోగింది కానీ ఫోన్లో రోజు అలారం పెట్టుకుంటాను, అది కట్టేసి పడుకున్నాను. ఒక ఐదు నిమిషాలు పడుకుని లెగుతారులే అనేసి కట్టేసి పడుకునేసరికి ఇంకా మత్తుగా నిద్ర పట్టేసింది. టైం ఎంత అవుతుందో కూడా తెలుసుకోలేదు. మా ఆయన కూడా ఇంకా పడుకుంది కదా కాసేపాగా వస్తుందేమో అనేసి మా ఆయన కూడా లేపలేదంట. చాలా లేట్ అయిపోయింది. ఇంకా కంగారు కంగారుగా వచ్చేసి కంగారుగా వచ్చేసి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా వంట కూడా చేయాలి. మా పాప స్కూల్కి కూడా టైం అయిపోతుంది, అందుకు కూడా లేట్ అయిపోతుంది. అందుకనేసి నేను కూరగాయలు ఏమి వండుకోకుండా కొంచెం పులిహోర చేసి పెట్టేశాను మా పాప కోసం. మా బాబుకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి. తను పొద్దుటే లేచి చదువుకుంటున్నాడు, కానీ సరే తను చదువుకుంటున్నాడు కదా అనేసి నేను అలాగే పడుకున్నాను. నిజంగా మనం రోజు టైంకి లేస్తేనే పనులన్నీ కూడా సక్రమంగా అవుతాయి. ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎలాంటి హడావుడి లేకుండా మన పని మన టయానికి అయిపోతుంది. అదే లేట్ అయిందంటే చాలు చాలా టెన్షన్గా ఉంటుంది. అటు పక్కనే పిల్లలకి స్కూల్ బస్ వచ్చేస్తుంది అన్న టెన్షన్, ఇంకా హోటల్లోకి గిరాకు వస్తుంది కదా వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. అలాగే మేము రోజు ఆర్డర్లు ఇస్తాం కదా, ఏడింటికే వస్తాడు ఆయన అయితేని. ఇంకా ఆయన కూడా ఫోన్ చేసాడండి, ఏడింటికే ఫోన్ చేసేసాడు. ఆయన కోసం మళ్ళీ పార్సల్ రెడీ చేయాలి. ఈ రోజు అయితే చాలా లేట్ అయిపోయిందండి. ఎంత లేటు నాకు అసలు ఎప్పుడూ అవ్వలేదు. ఎందుకో ఈరోజు ఎందుకో చాలా మత్తుగా నిద్ర పట్టేసింది. చాలాసేపు పడుకున్నాను ఈరోజు అయితేని. ఇలా ఎప్పుడూ జరగలేదు.